లంగ్ క్యాన్సర్ను మొదటి దశలోనే గుర్తించి పూర్తిగా నిర్మూలించవచ్చునని ప్రముఖ క్యాన్సర్ వ్యాధి నివారణ నిపుణులు, దేశ విదేశాల నుంచి వచ్చిన డాక్టర్ల బృందం స్పష్టం చేశారు. టాటా క్యాన్సర్ కేర్ ఫౌండేషన్ కు చెందిన Shri Venkateswara Institute of Cancer Care and Advanced Research ఆధ్వర్యంలో తిరుపతి గ్రాండ్ బ్రిడ్జ్ హోటల్లో శనివారం NALCCON 2025 Indian Society for Study of Lung Cancer యొక్క 16వ వార్షికోత్సవ సదస్సు ఘనంగా ప్రారంభమైంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా దేశ విదేశాల నుంచి క్యాన్సర్ నివారణ వ్యాధి నిపుణుల డాక్టర్ బృందం doctor Kailash Sharma Kumar, doctor RV Kumar, doctor Digambar Behera, doctor Divya Close, doctor Narendra, doctor Lakshmi, Sandhya, doctor Prashanth, పలువురు నిపుణులు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మొదటి దశలోనే అవగాహన ద్వారా క్యాన్సర్ను పూర్తి స్థాయిలో నివారించుకోవచ్చునని తెలిపారు. ప్రధానంగా సిగరెట్లు తాగవద్దని, మత్తు పదార్థాలకు బానిసలు కావద్దని, ఆహారపు అలవాట్లు మార్చుకోవాలని సూచించారు. క్యాన్సర్ అవగాహన ద్వారా మొదటి, రెండవ దశలోనే గుర్తిస్తే పూర్తి స్థాయిలో క్యాన్సర్ నివారించవచ్చునని తెలిపారు. 3, 4 దశల్లో క్యాన్సర్ వ్యాధి సంక్రమించి ఉంటే ప్రస్తుత ఆధునిక పరిస్థితుల ద్వారా క్యాన్సర్ పూర్తి స్థాయిలో నివారించలేకపోయినా జీవితాంతం మెడిసిన్, సర్జరీ, కీమో, రేడియో థెరపీలను ద్వారా మెడిసిన్ను అందించి వారి జీవిత కాలాన్ని పొడిగించవచ్చునని తెలిపారు. మొత్తం మీద క్యాన్సర్ అనేది మొదటి దశలోనే అవగాహనతో పూర్తి స్థాయిలో నివారించుకోవచ్చునని డాక్టర్ల బృందం సూచించారు. 2 రోజుల పాటు జరిగే ఈ కార్యక్రమానికి దేశ విదేశాల నుంచి పలువురు నిపుణులు, డాక్టర్ల బృందం, టీటీడీకి చెందిన తిరుపతి క్యాన్సర్ హాస్పిటల్ డాక్టర్ల బృందం, ఫ్యాకల్టీలు, హాస్పిటల్ సిబ్బంది పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.